నమస్కారం, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 40,000 మంది అడ్వకేట్స్ ప్రాక్టీస్ చేయటం అనేది జరుగుతూ ఉంది. విషయం ఏంటంటే చాలా మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ లేదు మైనార్టీ అన్ని కమ్యూనిటీలలో పేదలందరూ కూడా న్యాయ విద్య పట్ల అభిమానంతో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేయాలన్నటువంటి ఒక ప్యాషన్ తోటి చాలామంది ఈ రంగంలోకి వస్తూ ఉంటారు, ఎన్రోల్ అవుతూ ఉంటారు. వీళ్ళందరికీ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మార్చినటువంటి చట్టాల మీద సరి అయినటువంటి ఒక అవగాహన కల్పించడంలో ప్రభుత్వం కానీ బార్ కౌన్సిల్ కానీ సరి అయినటువంటి ఒక పాత్ర పోషిస్తలేరు. ఒక న్యాయవాదిగా నేను మీ అందరికీ మాటిస్తున్నా, మారుతున్నటువంటి అమెండ్మెంట్స్, చట్టాల యొక్క మార్పులు చేర్పుల మీద సరి అయినటువంటి ఒక అవగాహన కల్పించడం కోసం ప్రతి 6 నెలలకు ఒకసారి అన్ని సబ్జెక్టులలో పర్ఫెక్ట్ ఉన్నటువంటి స్కిల్స్ ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం పెట్టి అందరికీ కావాల్సినటువంటి అమెండ్మెంట్స్ మీద క్రిమినల్ ప్రొసీజర్ కార్డు కానీ, సిపిసి కానీ, సిఆర్పిసి కానీ, లేదు ఎవిడెన్స్ యాక్ట్ కానీ రకరకాల యాక్ట్ల మీద మారుతున్నాయి. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ యాక్ట్లు కూడా కొత్త న్యూ అమెండెడ్ యాక్ట్లు ఉన్నాయి. వీటన్నిటి మీద ప్రభుత్వం లేదు లా కమిషన్లు ఎప్పటికప్పుడు మార్పులు చేయటం, అమెండ్ చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. మారినటువంటి అమెండ్మెంట్స్ మీద పూర్తి అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నేను ఒక న్యాయవాదిగా అందరికీ ఈ రకమైనటువంటి అమెండెడ్ లాస్ మీద, అమెండెడ్ సెక్షన్ ఆఫ్ లాస్ మీద ఒక అవగాహన కల్పించడం కోసం ప్రతి 6 నెలలకు ఒకసారి ఒక ట్రైనింగ్ క్యాంప్స్ పెడతాను. అందరికీ జూనియర్లకు, నీడి అడ్వకేట్లు అందరికీ కూడా కావాల్సినటువంటి legal ఎంపవర్మెంట్ పెంచేటటువంటి గాను నేను పనిచేస్తాను, కృషి చేస్తాను. మీ అందరికీ నోటీసులు పెడతాను. Thank you.